Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో pradhan mantri ujjwala yojana 3.0కి ఎలా అప్లై చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. pradhan mantri ujjwala yojana 3.0 కోసం దరఖాస్తు చేసుకోవటానికి మీరు ఇండియన్, భారత్ గ్యాస్ లేదా HP gas వంటి ప్రభుత్వ రంగ చమురు కంపెనీ అంటే PSU యొక్క సమీప పంపిణీదారుణ్ణి సందర్శించి మీరు చెల్లుబాటు అయ్యే గుర్తింపు మరియు చిరునామా రుజువుతో నమోదు చేసుకోవచ్చు. అలాగే ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక మీరు అర్హత ప్రమాణాలు చూసినట్లయితే, సో ఇందులో సాధారణంగా గ్రామీణ లేదా పేద కుటుంబంలో నివసిస్తున్న వారు మరియు ఏదైనా PSU oil company నుండి ఇప్పటికే LPG connection లేని వారు అర్హులు. ఇక రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అంటే అవసరమైన డాక్యుమెంట్స్ అనేవి చూసినట్లయితే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, చిరునామా రుజువు, బ్యాంకు ఖాతా నెంబర్ మరియు IFSC code, passport size photograph. ఇక ఫ్రెండ్స్, మీ కనెక్షన్ రకాన్ని మీరు ఎంచుకోవాలి. అంటే 14.2 కిలోలు లేదా 5 కిలోల సిలిండర్ని మీరు ఎంచుకోవాలి. అలాగే మీ డిస్ట్రిబ్యూటర్ని మీరు సందర్శించాలి. ఇక ఫ్రెండ్స్, అవసరమైన పత్రాలు మరియు దరఖాస్తు ఫామ్ని మీరు తీసుకొని కనెక్షన్ కోసం మీరు నమోదు చేసుకోవచ్చు. మీరు PMUY website లేదా మొబైల్ యాప్ ద్వారా ఆన్లైన్లో కూడా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పంపిణీదారు మీ పత్రాలు మరియు దరఖాస్తును ధృవీకరిస్తారు. సో ధృవీకరించబడిన తర్వాత మీరు మీ LPG కనెక్షన్ని అందుకుంటారు. ఇక friends, security deposit, pressure regulator, LPG గొట్టం మరియు ఇతర ఛార్జీలతో సహా కనెక్షన్ ఖర్చును కవర్ చేయడానికి PMUY నగదు సహాయం అయితే చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ న్యూస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.